అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం. ఏపీలో ఏవైతే పోలింగ్ నేపథ్యంలో ఘర్షణలు చోటు చేసుకున్నాయో వీటి వెనుక పెద్ద కుట్రే దాగుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఆదేశాలు, రాష్ట్రాన్ని తగలబెట్టేయండి అని వచ్చిన ఆదేశాల నేపథ్యంలోనే వైసీపీ వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించారు అంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఇక మరొక ఆరోపణ ఏంటి అంటే గనక ఓటింగ్ పర్సంటేజ్ తగ్గించడమే దీని వెనుకున్న అసలు కారణం. దీని ఆ ఓటింగ్ పర్సంటేజ్ని తగ్గించాలి అంటే ఈ గొడవల నేపథ్యంలో జనాలను అక్కడికి రానివ్వకుండా చేయాలి అనే ఆదేశాలు రావడం వల్లే ఈ రోజు ఇన్ని గొడవలు జరిగాయి. సో అందుకనే ఇవంతా దీని వెనుకున్నది. అలానే పోలీసులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అనే ఆరోపణలు అనేవి ఈరోజు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు ఇందులో వాస్తవం ఎంత, ఈ ఆరోపణలో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉంది?
ఇప్పుడు వైసీపీ పార్టీకి మామూలుగా వాళ్ళ పడికట్టు నినాదం ఒకటి ఉంది కదా, why not one seventy five. ఈ why not one seventy five కోసం వాళ్ళు పడరాని పాట్లు పడ్డారు. వైనా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ రావని తెలిసినా కానీ ఒక మేకపోతు గాంభీర్యం చూపించి, అంటే ఒక డాబు దర్పం చూపించి ప్రజల్ని మాయ చేయాలి. ఇప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే కొంచెం ఏమనాలి, మంద స్వభావం ఉంటుంది. అంటే ఒక ఒక గుంపు వెళ్తుందనుకోండి, గుంపు వెనకమాల వెళ్ళే లక్షణం ఉంటుంది కొంతమందికి. అంటే అందరూ కాదు పాపం, ఎవరైనా మనసు నొచ్చుకోవద్దు, చాలామంది అలా ఉంటారు. అందుకని ఏం చేస్తారు అంటే ఒక ఒక గుంపుని క్రియేట్ చేయడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే ఇక ఆ గుంపుని మనం ఎంకరేజ్ చేసి ముందుకు పంపించాము, ఒక గుంపుకి ట్రైనింగ్ ఇచ్చాము అంటే దాన్ని ఆ ఆ గుంపును చూసి వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ గుంపులో కలిసిపోతారనమాట. అలా వాళ్ళకి అంటే ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇవ్వటం కష్టం కాబట్టి కొంతమందిని సెలెక్ట్ చేసుకుని ఒక గుంపులాగా పంపిస్తే దాని వెనక వెళ్ళే వాళ్ళు ఉంటారు. అందుకోసం వైసీపీ కూడా ఇదే ఇదే స్ట్రాటజీని వాళ్ళు ఒక రకంగా ఓటర్ల మనోగతాన్ని లోకి మనసుల్లోకి వెళ్ళి చొచ్చుకుని వెళ్ళి ఎంత విషతుల్యం చేయొచ్చో, ఎన్ని అబద్ధాలు చెప్పొచ్చో, ఎదురువారు మాట్లాడే నిజాల్ని అబద్ధాలని ఎలా ప్రూవ్ చేయొచ్చో బాగా పిహెచ్డి చేసేసిన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఉండి ఏం చేశారు, ఇంకా ఈ విధమైన ఆపరేషన్ చేద్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయారు. డిసైడ్ అయిపోయి మేమే గెలుస్తున్నాం మేమే గెలుస్తున్నాం అని పదే పదే చెప్పటం అనమాట. చెప్తే ఎవరన్నా కొంచెము అటు ఇటుగా ఆలోచించేవాళ్ళు కానీ, అంటే ఊగిసలాట్లో ఉంటారు కొంతమంది ఓటర్లు, వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆఖరి నిమిషంలో ఎవరు గెలుస్తున్నారు అంటే అటు వెళ్ళిపోతారు. కొంతమందే ఫర్మ్గా ఉంటారు, ఇప్పుడు ఇటు శిబిరంలోను ఇటు ఇటు శిబిరంలోను ఖచ్చితంగా వీళ్ళకే ఓట్లేద్దాము అని హార్డ్ కోర్గా ఉండే ఓటింగ్ శాతం కొంత ఉంటుంది. కొంత ఓటింగ్ శాతం ఏమో మధ్య మార్గంగా వెళ్తూ ఉంటుంది. మనం మనం ఆ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు డెసిషన్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, లైన్లో నుంచున్న తర్వాత డెసిషన్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ లైన్లో నుంచొని డెసిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు అట్లాంటి వాళ్ళకి ఏమి కలర్ ఇస్తారు అంటే ఇలాంటి పార్టీలు వాళ్ళు, అది తెలుగుదేశం చేయొచ్చు, వైసీపీ పార్టీ చేయొచ్చు. కానీ ఎక్కువ గొడవలు గందరగోళాలు చేసింది వైసీపీ పార్టీ కాబట్టి, అలాగే మేము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాము అని ఒక మితిమీరిన భారీ డైలాగులు వేసింది వాళ్ళు కాబట్టి, వాటిని నిలబెట్టుకోవడానికి వాళ్ళు నానా పాటలు పడరాని పాటలు పడ్డారంటే ఆశ్చర్యపోవక్కర్లా. ఇక దాంట్లో భాగంగా ఈ పడరాని పాటలలో భాగంగా ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైనా ఇన్ని సీట్లు పలానా వాళ్ళకి వస్తాయి, ఇన్ని సీట్లు పలానా వాళ్ళకి వస్తాయి అని చెప్పి కొంచెం సర్వేల మాదిరి చెప్తూ ఉంటారు కదా. అలా చెప్పిన వాళ్ళని ఆ సర్వేలను ఏం చేశారంటే వీళ్ళు కట్ అండ్ పేస్ట్ చేసి సోషల్ మీడియాలోకి వదిలారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడింది ఒకటి, వాళ్ళు మాట్లాడినట్లుగా మన భ్రమింపజేసే విధంగా వచ్చింది ఒకటి. ఇప్పుడు వాళ్ళు టీడీపీ గెలుస్తుంది అన్నారు అనుకుందాం, ఇన్ని సీట్లు వస్తాయి అన్నారు అనుకుందాం. అక్కడ కాపీ పేస్ట్లో ఏం చేస్తారు, ఆ టీడీపీ ప్లేస్లో వైసీపీ అని పెట్టారనుకోండి. ఇది చెక్ చేసుకునేది ఎవరు, ఎంతమంది చెక్ చేసుకోగలరు? ఇలాంటి పనులు కూడా వాళ్ళు తెగబడ్డారనమాట. ఇట్లా సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఇలా చేయడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటి అంటే, ఇంకా పోలింగ్ రోజున విధ్వంసం సృష్టించాలి, గొడవలు చెయ్యాలి. ఈ గొడవలు చేస్తేనే, అంటే ఆఖరికి ఒక పోలింగ్ ఏజెంట్ వచ్చి వాళ్ళకు ప్రాబల్యం ఉన్న ప్రదేశం అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యం అంటే ఎలా ఉండాలి, రెండు పార్టీల పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చొని ఉండాలి. కానీ వీళ్ళు చేసింది ఏంటి విధ్వంసం? అసలు మాకు ఇక్కడ ఇంత బలం ఉందని తెలిసి కూడా నువ్వు ఏజెంట్గా వచ్చి ఉండటానికి నీకెంత ధైర్యం అని చెప్పి వాళ్ళని పోలింగ్ బూత్లో నుంచి బయటికి లాక్కొచ్చి వాళ్ళని కొట్టి, ఇప్పుడు ఒక ఆమె పాపం మనం అంటే వాళ్ళ చేష్టలకి నవ్వు వస్తుంది కానీ, ఆ పిల్లిబిత్తిరి వేషాలకి నవ్వు వస్తుంది కానీ, ఎంత బాధాకరమైన విషయం అండి. అక్కడ దెబ్బలు తిన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటే మనకి ఆ ఆ వేడి ఆ సెగ మనకు తెలియకపోవచ్చు. ఆవిడకి మొహం అంతా ఘాటు పడిపోయింది. మొదటైతే ఒక కన్నే వాసింది, కానీ ఇవాళ లేటెస్ట్ ఫోటో చూస్తే రెండు కళ్ళు ఎర్రగా వాసిపోయినాయి. అంటే మొహం మీద పిడిగుద్దులు గుద్దినట్లుగా తెలిసిపోతుంది. అసలు కనిపించే దెబ్బలే ఎన్ని ఉంటే కనిపించని దెబ్బలు ఎన్ని ఉన్నాయో. ఆమెను బయటికి తీసుకొచ్చి అంటే ఇప్పుడు ఆమెను చూసిన తర్వాత, ఆమెకు అంత రక్తం గారుతా ఉన్న తర్వాత, ఏజెంట్లకి ఇంత రక్తాలు గారుతూ ఉంటే ఇంకొక ఏజెంట్ వెళ్ళి ఎవడు కూర్చుంటాడు లోపల? ఎక్కడైతే భయోత్పాతం సృష్టించారో, ఏది పోలింగ్ ఏజెంట్ల విషయంలో చేశారో, అసలు అలాంటి చోట మళ్ళీ టీడీపీ వాళ్ళకి ఏజెంట్ వెళ్ళి కూర్చున్నారా లేదా, ఏజెంట్ కనుక లేకపోతే అసలు ఆ పోలింగ్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఆ బూత్ పోలింగు మళ్ళీ రీపోలింగ్ చేయాలి అసలు నన్ను అడిగితే. కానీ డీజీపీ ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈయన ఎలక్షన్ కమిషనర్ కూడా ఏమి ఇచ్చాడు, ఎక్కడ గొడవలు జరిగిన మాట వాస్తవమే కానీ ఎక్కడ రీపోలింగ్ చేయాల్సినంత అవసరం లేదు అన్నాడు. కానీ అసలు ఇట్లాంటి ఏజెంట్లు బయటకు తీసుకొచ్చి కొట్టిన సందర్భంలో అక్కడ మళ్ళీ రీపోలింగ్ పెట్టాలి లెక్కైతే. అంటే ఏజెంట్ లేకోకుండా పోలింగ్ చేయడం అనేది మీ ఇష్టం, మీరేమన్నా గుద్దేసుకున్నారేమో, రిగ్గింగ్ చేసుకున్నారేమో, ఎవరికి తెలుసు, తెలియదు కదా. ఈ అబ్జెక్షన్ పెట్టేవాడు బయటకు వచ్చేస్తే దెబ్బలు తిని, అబ్జెక్షన్ లేకపోతే మీరు ఏమైనా చేసి ఉండొచ్చు కదా. ఏమైనా చెయ్యాలనే కదా మీరు అసలు అట్లా మనిషిని లోపల నుంచి బయటకు తీసుకొచ్చి కొట్టి ఆ విధంగా చేసింది. ఇంకొక ఏజెంట్ వచ్చి లోపల కూర్చుంటానికి భయపడేటట్లుగా కదా, అంటే ఒక భయోత్పాతాన్ని కదా మీరు సృష్టించారు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? మామూలుగా రాజకీయ పార్టీలు పోల్ మేనేజ్మెంట్ అని చేస్తారు, ఇది చాలా అవసరం. మనం ప్రచారం ఎంత చేసుకుంటామో పోల్ మేనేజ్మెంట్ కూడా అంతే. పోల్ మేనేజ్మెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ బూత్ ఉంది, ఈ బూత్లో వెయ్యి ఓట్లు ఉన్నాయి. ఈ వెయ్యి ఓట్లు మన పార్టీకి ఖచ్చితంగా పడే ఎన్ని, ఎదురు పార్టీకి పడే ఎన్ని, లేదు అనుకుంటే తటస్థంగా ఉండేవాళ్ళు ఎంతమంది, వీళ్ళల్లో పోలింగ్ స్టేషన్కి స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎంతమంది, రాని వాళ్ళు ఎంతమంది అనే ఒక అసెస్మెంట్ కావాలి. ఇది ఎవరు చేస్తారు? ఆ ఆ పార్టీలో కార్యకర్తలు చురుకుగా ఉన్న చోట, అవగాహన ఎక్కువ ఉన్న వాళ్ళు చేస్తారు ఈ పని. చేసి ఏం చేస్తారు, ముందు రోజే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి స్లిప్పులు ఇస్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత స్లిప్పులు హడావుడిగా తీసుకునే పని లేకుండా ఓటింగ్కి లేట్ అవ్వకుండా ఉండాలి అంటే స్లిప్పులు రాసిస్తారు. మామూలుగా పోల్ చీట్లు అంటారు కదా, చీట్లు ఇస్తారు వాళ్ళకి. ఇచ్చి రేపు పెందలాడే వచ్చేయండి, మీరు ఖచ్చితంగా ఓటింగ్కి రావాలి, ఖచ్చితంగా మాకే ఓటేయాలి అని చెప్పి ప్రచారం చేసుకుంటారు. ఇది ఏ పార్టీ అయినా చేయొచ్చు. రెండు పార్టీల వాళ్ళు చీట్లు ఇచ్చిన సందర్భం కూడా ఉంటుంది, అది అప్పుడు వాళ్ళు తేల్చుకుంటారు, అది వేరే విషయం. అంటే దీన్ని పోల్ మేనేజ్మెంట్ అంటారు. అంటే వీళ్ళని మళ్ళీ పోలింగ్ స్టేషన్ దాకా తీసుకెళ్ళి ఎవరైనా వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఉంటే వాళ్ళకి ఏదైనా వాహనం ఏర్పాటు చేయటం కావచ్చు, వాళ్ళకి వీల్ చైర్లు అందించే ఏర్పాటు అవన్నీ జరగకపోతే జరిగేటట్లుగా చేయటము, ఇవి. అలాగే ఈ లైన్లో నుంచున్న వాళ్ళందరూ విసుగుబుట్టి వెళ్ళిపోతుంటే వాళ్ళకి సర్ది చెప్పి, బయట ఉంటారు కదా వీళ్ళు, సర్ది చెప్పి లోపలికి పంపించుకోవటం కావచ్చు. ఏదేమైనా ఈ మొత్తాన్ని, ఈ సినారియో మొత్తాన్ని పోల్ మేనేజ్మెంట్ అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, ఈ పోల్ మేనేజ్మెంట్ అనేది ఒక పాజిటివ్ వర్డ్. ఈ పాజిటివ్ వర్డ్కి నెగిటివ్ వర్డ్ ఏముంటుంది? Anti poll management.
వ్యతిరేక మాట. ఈ వ్యతిరే యాంటీ పోల్ మేనేజ్మెంట్ చేశాడు. ఎట్లా చేశాడు? ఈ గొడవలు సృష్టిస్తే ఓట్లు వేయడానికి వచ్చేవాళ్ళు కూడా ఓట్లు వేయడానికి రాకూడదు. అసలు వాడు ఓటు వేయడానికంటూ వస్తే కదా వాళ్ళకేస్తాడో నాకేస్తాడో అది వేరే విషయం. నాకు వేయకపోయినా పర్వాలేదు, వాడికి మట్టుకు వేయకూడదు. అంటే ఏంటంటే దీని అర్థం, నా కన్ను పోయినా పర్వాలేదు, రెండో వాడికి కూడా కన్ను పోవాలి. లేదు అంటే నా కన్ను బాగుండాలి ఎట్లా కొట్లా, రెండో వాడి కన్ను పోవాలి. ఇది ఈ యాంటీ పోల్ మేనేజ్మెంటు వీళ్ళే మొదటిసారిగా కనిపెట్టారు. ఇదివరకు ఇంత యాంటీ పోల్ మేనేజ్మెంట్ ఉండేది కాదు. వీళ్ళ పని వీళ్ళు చేసుకునేవాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు, వచ్చే ఓట్లు అయ్యో వచ్చేయి, ఎవడి శక్తి అనుసారం ఎవరి అంగబలం అర్ధబలం ప్రకారం ఓటింగ్ పడేది. కానీ ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఇది సహించే విషయం కాదు. దీనికి ఇంకా అతిపెద్ద ఉదాహరణ ఈ యాంటీ పోల్ మేనేజ్మెంట్కి ఉదాహరణ ఏంటి అంటే, ఇప్పుడు కొన్ని చోట్ల ఉన్నాయి, తాడిపత్రి, జమ్మలమడుగు, అలాగే పల్నాడులో కొన్ని ప్రాంతాలు, నరసరావుపేట ఒకటి, నరసరావుపేట కూడా పల్నాడు కిందే వస్తుంది. ఇట్లా కొన్ని సమస్య సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, నొటోరియస్ ప్లేసెస్ అనమాట. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా అక్కడ గొడవలు జరుగుతాయి. అనంతపూర్లో కొన్ని ప్రదేశాలు, అలాగే చిత్తూరులో కొన్ని ప్రదేశాలు, కడపలో కొన్ని ప్రదేశాలు, ఇప్పుడు ఇందాక మనం జమ్మలమడుగు అంటే కడప కిందే వస్తుంది. ఇట్లా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో గొడవలు జరుగుతాయి. ఈ గొడవలు జరుగుతాయి అని తెలిసినప్పుడు అక్కడ ఎవరైతే గొడవలకు పాల్పడతారో వాళ్ళని వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచటం, అట్లాగే ఏ ఏరియాలో హాట్ స్పాట్స్ ఏమున్నాయి గొడవలు జరిగే ప్రాంతాలు అన్నప్పుడు ఆ ప్రాంతాల దగ్గర ఎక్కువ బలగాల్ని మోహరించటం, ఇవన్నీ చేస్తాము అని చెప్పారు. కానీ అంత బాగా అయితే చేయలే. ఇది ఇది తేట తెల్లం అయిపోయింది. లేకపోతే అసలు ఒక వంద రెండు వందల మంది కర్రలు తీసుకొని రోడ్ల మీద వెళ్తున్నారు అంటే, ఎలక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుందని వాళ్ళే చెప్తున్నారు. ఎలక్షన్ బూత్ లోపల పోలింగ్ బూత్ దగ్గర తప్పితే జనాలు ఉండటానికి వీల్లేదు అని చెప్తున్నారు. ఏ నలుగురు ఒక చోట గుమ్మిగూడి ఉండటానికి వీల్లేదని చెప్తున్నారు. అలాంటప్పుడు అలాంటి పరిస్థితిలో ఎలా ఒక వంద మంది జనాలు కా కర్రలు కత్తులు వేసుకొని బయటకు వస్తారు? అసలు రాళ్ళు వేసుకొని ఎలా బయటకు వస్తారు? అసలు వీళ్ళు ఎలా వచ్చారు? వీళ్ళు అసలు వీళ్ళ ధైర్యం ఏంటి అంటే అక్కడున్న లోకల్ పోలీసులు వాళ్ళకి సహకరిస్తేనే జరుగుతుంది ఇట్లా. ఇప్పుడు ఒక నివేదిక వచ్చింది వీటిలన్నిటి మీద. ఒక ఏడుగురు కానిస్టేబుల్స్ ఈ గొడవలకి అగ్గికి ఆజ్యం పోసినట్టు చేశారు. వాళ్ళ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్ వల్లనే ఈ గొడవలు పెరిగి పెద్దయినాయి. వాళ్ళు ఈ గొడవలు ఈ విధంగా జరగటానికి సహకరించారు అనేది ఒక ఏడుగురు కానిస్టేబుల్స్ మీద వచ్చింది. అలాగే చైతన్య అనే ఒక డిఎస్పి D S P or D C P, D S P ఆయన ఒకప్పుడు తాడిపత్రిలో పనిచేశాడు.
అవును.
తాడిపత్రిలో పనిచేసినప్పుడు అతను ఒక వెలుగు వెలిగాడని చెప్పొచ్చు. అంటే ఇక పరాకాష్ట, గొడవలకి పరాకాష్ట. జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీ మీద కత్తిగట్టి ఆ ఫ్యామిలీని ఎన్నో ఇబ్బందులకి గురి చేశాడు. కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఒక రకంగా ఏంటి అంటే ఒక కుడిభుజంగా ఉన్నాడు. ఒక పోలీసు ఉద్యోగం చేస్తూ నిజానికి అలా చేయకూడదు, కానీ అతను అలా చేశాడు. ఈ చేసిన మనిషి ఈ తాడిపత్రి నుంచి రాజంపేటకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాడు. వెళ్ళిన వ్యక్తి రాజంపేట నుంచి ఎలక్షన్ రోజు తాడిపత్రికి ఎట్లా వచ్చాడు?
ఓకే.
అతను సెలవు పెట్టి వచ్చాడా, లేకపోతే ఆన్ డ్యూటీలో వచ్చాడా? సెలవు పెట్టి వస్తే ఒక రకమైన క్రమశిక్షణా చర్యలు ఉంటాయి, ఆన్ డ్యూటీలో ఉండి వస్తే ఒక రకమైన క్రమశిక్షణా చర్యలు ఉంటాయి. ఇప్పుడు ఇతని మీద క్రమశిక్షణా చర్యలు ఏ రకమైన సరే తీసుకోకపోతే గనక ఇంతకంటే పరువు తక్కువ ఇంకొకటి లేదు.
ఓకే.
ఇప్పుడు కంచె చేను మేసింది అని ఒక సామెత ఉంది మనకి. ఎందుకుంది? కంచె చేను మేయకూడదు, కంచేసింది ఎందుకు? చేను బాగుండాలని కంచేస్తాం మనం. అలాగే లా అండ్ ఆర్డర్ బాగుండాలనే కదా మనం పోలీస్ వ్యవస్థను పెట్టుకుంది. మరి అలాంటి పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా పనిచేస్తే ఎలా? ఇది ఇప్పుడు చాలా పెద్ద విషయం. ఎస్పీ అని అడిగితే అంటాడు నాకు తెలీదు అంటాడు. అంటే ఎవరికీ తెలియకుండా, అంటే అందరూ శ్రీ వైష్ణవులే, గంపలో చేపల మాయమేని అంటే ఎట్లా? కాదు కదా, కుదరదు కదా అట్లా. ఎవరికీ తెలియకోకుండా ఏ అదృశ్య శక్తి అతనికి అంత ఊతమిచ్చింది? ఇది ఖచ్చితంగా ఇలాంటి గొడవల్లో పాల్గొన్న చాలామంది ఒకే సామాజిక వర్గం వాళ్ళుగా కనిపిస్తున్నారు.
ఓకే.
ఈ ఒకే సామాజిక వర్గంగా ఉన్నవాళ్ళు ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా చట్టాన్ని ఉపయోగించారు అనేది తేట తెల్లం ఇక్కడ. అలాగే ఇంకా కొంతమంది ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని లూప్ లైన్లో పెట్టిన పోలీస్ ఆఫీసర్స్ని సడన్గా సమస్యాత్మక ప్రాంతాల్లో పోస్టింగ్లు ఇచ్చారు వాళ్ళకి. ఇచ్చి ఎట్లా అంటే బెత్తం ఇచ్చారు, వాడటానికి వీల్లేదు, అవసరమైతే వాళ్ళే తన్నులు తినేటట్లు. ఇప్పుడు కొంతమంది పోలీసులు తన్నులు తిన్నారు ఈ గొడవల్లో. ఈ గొడవలు తిన్న గొడవల్లో తన్నులు తిన్నోళ్ళంతా ఒకప్పుడు లూప్ లైన్లో ఉన్నాళ్ళు, ఏది వేరే సామాజిక వర్గం వాళ్ళు వీళ్ళు.
ఓకే.
ఆ ఆ సామాజిక వర్గం వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కావాలని తన సామాజిక వర్గం కాదు కాబట్టి వాళ్ళని లూప్ లైన్లో పడేసేసి పోస్టింగ్లు ఇవ్వకోకుండా వాళ్ళని అలా గాలికి వదిలేసేసి ఇప్పుడు సమస్యాత్మక ప్రాంతాల్లో పోస్టింగులు ఇప్పించి, అంటే ఎక్కడ ఇప్పించాడు? వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఉన్న దగ్గర వైసీపీ సామాజిక వర్గంగా ముద్రపడిన పోల్ నాయకులు ఉన్న చోట వీళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయాలి లెక్క అయితే, మరి చేయాలి కదా, పోలీసు అన్న తర్వాత కంట్రోల్ చేయాలి కదా. కానీ అక్కడ బలం ఎవరికి ఉంది? ఈ అసాంఘిక శక్తుల దగ్గర బలం ఎక్కువగా ఉంది. ఈ అసాంఘిక శక్తులు పోలీసుల మీద దాడులు చేయటం, అట్లా కొంతమంది పోలీసులు దెబ్బలు తిన్నారు.
ఓకే.
ఈ మొత్తం టోటల్ పిక్చర్లో మనం గనక చూస్తే ఈ గొడవలు జరగడం వెనకమాల కావాలనే కొంతమంది పెద్దల ప్రోద్బలం ఉంది. ఒకటి ఏంటి అంటే వాళ్ళ కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని స్థైర్యాన్ని పెంచి ఎలక్షన్లో బాగా, అంటే ఒక డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎట్లా అయితే విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తారో, గంజాయి తీసుకున్న వాళ్ళు ఎట్లా అయితే విచక్షణ కోల్పోతారో, వాళ్ళ మానసిక స్థితి మీద వాళ్ళకి అదుపు ఉండదో, అట్లా వీళ్ళని ఆ విధంగా తయారు చేసి పెట్టేశారు. తయారు అంటే ప్రతి ఒక్కడు ఒక మానవ బాంబులాగా తయారైపోయాడు. ఇప్పుడు మీకు పృథ్వీ అని థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అతను గుర్తున్నాడు కదా, అతను వైసీపీ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, అయ్య బాబోయ్ అదో పెద్ద ఉగ్రవాద సంస్థ అండి, అక్కడ అందరినీ ఉగ్రవాదులు తయారు చేస్తారండి, అమ్మో దాని దానంత భయంకరం ఇంకొకటి లేదండి, ఉగ్రవాదిగా మారకపోతే అక్కడ బతకలేడండి అని చెప్పాడు. మనకిప్పుడు ఈ ఎలక్షన్ టైంలో చూస్తే ఈ ఈ కర్రలు పట్టుకుని పరిగెట్టేవాళ్ళు, రాళ్ళు పట్టుకుని రువ్వేవాళ్ళు, వీళ్ళందరూ ఈ ఉగ్రవాదుల్లాగా తయారు చేసేసారు, మానవ బాంబుల్లాగా తయారు చేసేసి వీళ్ళని ఈ ఎలక్షన్ రోజున భయం సృష్టించాలి.
ఓకే.
ఈ భయం సృష్టించినప్పుడు ఏమనిపిస్తుందంటే సామాన్య ఓటర్కి నాకేంటి అవసరం, నేను ఎందుకు వేయాలి ఓటు, నేను ఓటేస్తే ఏంటి నేను సాధించేది అని ఒక నిర్వేదానికి గురయ్యి, ఒకవేళ బయటికి వెళ్ళి నేను తన్నులు తింటే ఎవరు నాకు రక్ష? టీవీలో అన్నీ వచ్చేస్తున్నాయి, అప్పటికప్పుడు ఫ్లాష్ న్యూస్లు వచ్చేస్తున్నాయి. పోలీసులు కూడా కొన్ని చోట్ల ప్రా ప్రేక్షక పాత్ర వహిస్తే
ఓకే.
వాళ్ళు ఎవరైతే గూండాలుగా చెప్పబడుతున్నామో వాళ్ళు అసలు స్వైర విహారం చేస్తుంటే రోడ్ల మీద ఎవరికైనా ధైర్యం ఉంటుందా? ఉండదు కదా. ఆ పరిస్థితిని వాళ్ళు కావాలని ఆ విధంగా సృష్టించారు. ఆంధ్రప్రదేశ్ మండిపోని, కాలి బుగ్గైపోయినాయి పర్వాలా, మనం శ్మశానంలో మనం రాజ్యం చేద్దాము అనే ఉద్దేశం. పోయినసారి మీకు ముద్రగడ పద్మనాభం కాపు ప్రభంజనం పేరుతోటి ఆయన చేసినప్పుడు గమనిస్తే గనక రైలుకు నిప్పు పెట్టారు. ఆ రైలుకు నిప్పు పెట్టిన ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం చేతగాంతనం బయటపడిన బయటపడేటట్లు, అంటే పోలీసుల వైఫల్యం అంటే పరిస్థితి అంచనా వేయలేకపోవటం, ఇవన్నీ ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యంగా చూపించటానికి, అంటే దాన్ని ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూపించటానికి ఆ ఆ గొడవని ఆ రోజు అలా చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఈ గొడవలన్నీ చేసి అంటే పేరు ఎవరికి వస్తుంది?
ఓకే.
ఈసీ మీద తోసేయచ్చు, ఎలక్షన్ కమిషన్ మీద తోసేయచ్చు. కానీ పోలీసు పోలీసులు మొత్తం ఎవరి చెప్పు చేతల్లో ఉన్నట్టు? మీరు డీజీపీని మారిస్తే సరిపోద్దా? డీజీపీని మార్చేసి వీళ్ళు తాంబూలాలు ఇచ్చాం తనువు చావండి అన్నట్టు వదిలేశారు. వదిలేస్తే ఏమైంది? రాష్ట్రం కొన్ని ప్రాంతాలు అగ్నిగుండాలయ్యాయి, చాలామందికి దెబ్బలు తగిలాయి, చాలామంది ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు, ఇంకా చాలామంది రిపోర్ట్ కాని గొడవలు ఉన్నాయి. మరి చట్టము, న్యాయము, ధర్మము తెలిసిన ఒక పోలీసే, చైతన్య అనే పోలీసే ఈ విధంగా బిహేవ్ చేస్తే, పైగా జవహర్ రెడ్డి సిఎస్, ఆయన కూడా ఏమీ పట్టనట్టు, చేమ కుట్టనట్టు, నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నాడు అంటే వీళ్ళు ఎంత గుండెలు దూసిన బంటులు కాకపోతే ఇలా చేస్తారు అనే వాతావరణం ఈరోజు కనిపిస్తుంది. ఏది ఏమైనా ఇలాగ గొడవలు జరగటము మంచి పద్ధతి కాదు. పైగా వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఓటింగ్ జరగకూడదు అని, ఓటింగ్ శాతం తగ్గాలి అనుకున్నారో అలా ఏమీ జరగలేదు. పోయినసారి ఎలక్షన్ కన్నా ఎంతో కొంత ఓటింగ్ పెరిగింది. ఈ గొడవలు జరగకపోతే ఇంకా పెరిగి ఉండేది.
Okay, right. Thank you so much ma'am.
Thank you.